ఓ ఓకే.
మసల్స్ బాగానే ఉందా లేదా.
అంటే ఇప్పుడు స్వెల్లింగ్ వచ్చిందంటే అది వాటర్ వల్ల?
వాటర్ వల్లనే.
ఓకే.
సో లిగమెంట్స్, జాయింట్ కి సపోర్ట్ కోసం సిక్స్ సెవెన్ లిగమెంట్స్ ఉన్నాయి. ఇది Ligaments బాగానే ఉందా లేదా, గుజ్జు అరిగింది, ఏ ప్లేస్ లో అరిగింది, ఎంత అరిగింది, లోపల మసల్లో ప్రాబ్లం ఉందా లేదా.
Mhm. Okay.
ఇది ఎక్స్రేలో క్లారిటీ లేదు.
ఓకే.
ఎక్స్రేలో ఓన్లీ టూ పాయింట్స్ తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది X-ray machine, fluoroscopy machine, okay. ఈ మషిన్ లో ఎక్స్రేలో ఇది ఈ రెండు బోన్స్ ఉన్నాయి బొక్కల జాయింట్ కి.
ఎస్.
సో ఈ పక్క చూడండి, కొంచెం స్పేస్ బానే ఉంది. ఈ పక్క కూడా బానే ఉంది, కానీ యాజ్ కంపేర్ టు this ఇది కొంచెం తక్కువ అయింది.
కొంచెం. ఎస్ ఎస్ ఎస్
సో ఇది స్పేస్ లో మెజర్ చేస్తారు, తర్వాత డిసైడ్ చేస్తారు ఇది స్టార్ట్ అయింది, స్టేజ్ వన్ లో ఉందా, టూ లో ఉందా, త్రీ లో ఉందా, ఫోర్ ఉందా.
Okay.
ఇదే ఎక్స్రేలో ఎంత తెలుస్తుంది, ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. సమ్ టైమ్స్ కొన్నిసార్లు ఎక్స్ట్రా బోన్ గ్రోత్ ఉంటే ఇది కూడా తెలుస్తుంది, కానీ Only related to bones.
Okay. Bones.
But మోకాల్లో బోన్స్ తో పాటు లిగమెంట్స్, మసల్స్, తర్వాత మ్, వేరే వేరే సాఫ్ట్ టిష్యూస్ ఉన్నాయి. సో అన్నీ బాగానే ఉందా లేదా చూడాలి.